జ్యోతిరావు పూలేకి ఘన నివాళులర్పించిన janasena నాయకులు PetaBrothers మిత్ర బృందం. భారతీయ సామాజిక సంస్కర్త, ఉద్యమకారుడు, అంటరానితనం, మహిళ విద్యాభివృద్ధికి కృషి చేసిన గొప్ప మహానుభావుడు జ్యోతీరావ్ ఫులే. పద్దెనిమిది వందల నలభై సంవత్సరంలో మహిళలు విద్యకు దూరంగా ఉండాలి అనే నిర్ణయాన్ని వ్యతిరేకించి భర్తతో సగభాగమైనటువంటి మహిళలు కూడా సమగౌరవం పొందాలి అనే నినాదం తీసుకువచ్చిన వ్యక్తి. పేట చిరంజీవి మీడియాతో మాట్లాడుతూ,
నా పేరు పేట చిరంజీవి, Srikalahasti నియోజకవర్గం janasena పార్టీ. ఈ రోజు భారతీయ సామాజిక సంస్కర్త, ఉద్యమకారుడు, మహిళా ధోరణకు అదేవిధంగా అంటరానితనం మీద కృషి చేసినటువంటి మహానుభావులు జ్యోతీరావ్ ఫులే గారి వర్ధంతి. ఈ రోజు జ్యోతీరావ్ ఫులే గారి వర్ధంతి సందర్భంగా Srikalahasti నియోజకవర్గంలో janasena పార్టీ తరఫున జ్యోతీరావ్ ఫులే గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ మహానుభావుల గురించి ఆయన యొక్క చరిత్ర చెప్పాలంటే చాలా గొప్ప చరిత్ర. ఆ రోజుల్లో పద్దెనిమిది వందల నలభై సంవత్సరంలో మహిళలు చదువుకోకూడదు, మహిళలు విద్యను అభ్యసించకూడదు, మహిళలు ఇంటి పట్లే ఉండాలి అనే ఒక నిర్ణయాన్ని వ్యతిరేకించి ఖచ్చితంగా భర్తలో సగభాగమైనటువంటి సఖీమమైనటువంటి మహిళలు కూడా సమగౌరవం, విద్యను అభ్యసించాలి అనే ఉద్దేశంతో ఉద్యమాలు చేసి పోరాటాలు చేసినటువంటి మహానుభావులు జ్యోతీరావ్ ఫులే గారు. ఆయన ప్రజల్లో చైతన్యాన్ని తెప్పించాలని మొదటగా విద్యని వాళ్ళ యొక్క సతీమణైనటువంటి సావిత్రిబాయి పూలే గారిని ఈ యొక్క పాఠశాల పట్ల ప్రోత్సహించడం జరిగింది. అదే విధంగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో మన దేశంలోని మొట్టమొదటి బాలికలకు పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి గొప్ప మహానుభావులు జ్యోతీరావ్ ఫులే గారు, సావిత్రిబాయి పూలే గారు. ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమంటే, అంటరాని కులాలకు విద్యని చెప్పకూడదు అనేసి పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులంతా పాఠశాలకు రాని రానప్పుడు సావిత్రిబాయి గారు, అదే విధంగా జ్యోతీరావ్ ఫులే గారు వీరిద్దరు జంట అక్కడ ఉన్నటువంటి అంటరాని కులాలంతా కూడా కొన్ని సంవత్సరాల పాటు విద్యను చేసినటువంటి మహా గొప్ప బావులు మన యొక్క జ్యోతీరావ్ ఫులే గారు. అటువంటి వాళ్ళని ఈ రోజు మనము నివాళులు అర్పిస్తున్నామంటే మనం ఎన్నో జన్మలు చేస్తున్నటువంటి పుణ్యం అని ఈ రోజు janasena పార్టీ తరఫున గర్వంగా చెప్పుకుంటున్నాం. జై janasena, జై హింద్.
ఈ కార్యక్రమంలో janasena నాయకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, మణి, నవీన్, మహేష్, భానుప్రకాష్, మునిచంద్ర, వీర మహిళలు పేట శారద, నారాయణ గాయత్రి తదితరులు పాల్గొన్నారు.